అందరికీ welcome to my channel. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు అండి. అలాగే ఈరోజు అందరూ ఇష్టపడే లడ్డు అండి ఒకటైతే నేను మీకు చేసి చూపించబోతున్నాను. అదేనండి మోతీచూర్ లడ్డు అనమాట. సో చాలా సింపుల్గా చాలా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో తక్కువ టైంలో చాలా ఈజీగా, అంటే కొంతమందికి చేద్దాం అనుకుంటారు కానీ రాదు కదా, పాపం నాలాంటి వాళ్ళు ఉంటారండి. సో వాళ్ళ కోసం అని చెప్పి చాలా ఈజీ ప్రాసెస్ అయితే నేను చూపించబోతున్నాను అనమాట. సో దానికోసం నేను అన్నీ రెడీగా పెట్టుకున్నాను. సో స్టార్ట్ చేసేద్దాం. సో మోతీచూర్ లడ్డూకైతే నేను ఇవైతే రెడీగా పెట్టుకున్నాను. ఒక కప్పు శనగపిండి అండి. సో అలాగే ఒక 50 గ్రాముల నెయ్యి, అలాగే ఇలాచి, అలాగే మిలాన్ సీడ్స్ అండి ఇవి, అలాగే ఒక కప్పు పంచదార. సో చాలా సింపుల్గా వీటితో అయితే ఎలా చేసుకోవాలో నేనైతే ఇప్పుడు మీకు చూపించబోతున్నానండి. నేనైతే ఒక బాండి అయితే తీసుకున్నాను. స్టవ్ వెలిగించేసుకుందాము. సో ఆయిల్ అయితే పోసేసుకొని ఇంకా నేను అది వేడయ్యేలోపు పిండి అయితే ప్రిపేర్ చేసేసుకుందామండి, శనగపిండి. సో ఇప్పుడైతే శనగపిండి రెడీ చేసుకోవడానికి నేనైతే ఒక గిన్నె తీసుకున్నానండి. కప్పు శనగపిండి దీంట్లో అయితే వేసేసుకుంటున్నాను. దీంట్లో లైట్గా చిటికెడు, అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు దీన్ని వాటర్ పోసుకుంటూ చక్కగా ఉండలు లేకుండా అయితే కలిపేసుకుందామండి. మనం చక్కగా పకోడీకి ఎలాగైతే రెడీ చేసుకుంటామో శనగపిండిని అలా అయితే చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలాగైతే కలిపేసుకోవాలండి. చక్కగా మరీ పలుచగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా ఇలా జారిపోయేలాగా ఉండాలండి. చూసారు కదా, ఇలాగైతే ఉండాలన్నమాట. ఆయిల్ అయితే హీట్ వచ్చేసిందండి. ఇప్పుడైతే మనం ఇలాగా పకోడీ లాగైతే వేసుకుందాము. వీటిని ఇలా తిప్పుకుంటూ చక్కగా రెండు వైపులా ఇట్లా కాల్చేద్దామండి. చక్కగా వీటిని రెండు వైపులా తిప్పుకుంటూ ఉడికించేసుకోవాలండి. సో ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి.
ఒకసారి చేసుకుంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇలా పండగలకి స్వీట్స్ ఎక్కువ చేసుకుంటూ ఉంటారు కదా, సో ఆ టైంలో ఈజీగా సింపుల్గా చేసేయచ్చు అన్నమాట. సో చూసారు కదా, ఇలా చక్కగా వేసుకోవాలండి. వీటిని అయితే ఒక 5 మినిట్స్ అయితే ఆరనిద్దామండి. ఆరనిచ్చిన తర్వాత కొంచెం కొంచెంగా కొంచెం బరక బరకగా మిక్సీ జార్లో వేసేసుకుందాము. సో ఇప్పుడైతే మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందామండి వీటిని. ఇలాగా అంటే మరీ పెద్దగా ఉన్నాయి, 2 ముక్కలుగా చేసి అలాగైతే వేసేసుకుందాము. కొంచెం బరక బరకగా వేసుకుంటే చక్కగా పాకంలో మంచిగా పడుతుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా మిక్సీ పట్టేసుకుందామండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాగైతే రావాలన్నమాట. ఇంకా మంచిగా మనం పంచదారతోటి పాకం అయితే రెడీ చేసుకుందాము. నేను స్టవ్ వెలిగించేసి బాండీ పెట్టేసాను. నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నానండి. చూసారు కదా, నెయ్యి అయితే వేసేసుకున్నాము. కొంచెం ఆయిల్ కూడా అయితే యాడ్ చేసుకుంటున్నానండి. అంటే మొత్తం నెయ్యితోనే ఇష్టపడితే అలా కూడా చేసుకోవచ్చు. సో అలాగే మనం ఒక కప్పు శనగపిండి అయితే తీసుకున్నాం కదా, ఇప్పుడు ఒక పావు కప్పు పంచదార అయితే తీసుకుందామండి. సో చక్కగా కొంచెం పాకం వస్తే చాలండి, మరీ ముదురు పాకం అట్లా రాకూడదు అనమాట. పంచదార కరిగిపోయి చక్కగా మొత్తం పూర్తిగా కరిగిపోయిన తర్వాత కొంచెం పాకంలాగా వస్తే చాలన్నమాట. సో చూసారు కదా, పంచదార అయితే చక్కగా పూర్తిగా కరిగిపోయిందండి. ఇప్పుడు దీంట్లో నేను ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. సో చూసారు కదా, ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. వద్దనుకుంటే ఓకే అండి, అలాగైనా చేసుకోవచ్చు. సో కలర్ ఉంటే లడ్డు కూడా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. సో అలాగే ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ శనగపిండి వేసేసుకుందామండి. ఇప్పుడు దీన్ని మొత్తం కలిసిపోయేలాగా బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకుందామండి.
కొంచెం యాలక పొడి అయితే వేసేసుకుందామండి. మొత్తం కలిసిపోయేలాగైతే కలిపేసుకుందాం కదా. అలాగే మిలాన్ సీడ్స్ కూడా వేసేసుకుందాము. సో చూసారు కదా, ఇలాగైతే చక్కగా చేసేసుకోవచ్చండి. దీన్ని కొంతసేపు ఒక 10 మినిట్స్ అట్లా ఆరనిచ్చిన తర్వాత మనం లడ్డు అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నెయ్యి కావాలనుకుంటే నెయ్యి కూడా అయితే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చండి. చూసారు కదా ఫ్రెండ్స్, అయిపోయిందనమాట. ఇప్పుడు మనం దీన్ని అయితే లడ్డు చేసేసుకుందామండి. సో ఆరిపోయింది కదా, మనం ఈ విధంగా అయితే లడ్డు అయితే చుట్టేసుకుందామండి. చూసారు కదా, చక్కగా జ్యూసీ జ్యూసీగా. సో ఇలాగైతే చేసుకోవచ్చు అనమాట.
తీసుకోరా.
అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా చాలా చాలా టేస్టీగా తక్కువ టైంలో చాలా సింపుల్గా అయితే ఇలా చేసేసుకోవచ్చు అండి. చక్కగా నోరూరించే మోతీచూర్ లడ్డు అయితే రెడీ అయిపోయింది అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.